నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు యోగా ప్రోగ్రాం నేను ప్రతిరోజు యోగా చేస్తుంటాను కాబట్టి ఆ టైంలో మీకు కూడా ఒక నలుగురికి సహాయం చేస్తే బాగుంటుంది. అంటే తెలియని వాళ్ళకు, తెలిసిన వాళ్ళైతే ఎలాగూ నాలాగు యోగా చేస్తూనే ఉంటారు. కానీ ఇబ్బందుల పాలయ్యి చాలా పెద్ద వయసు అయ్యి వాళ్ళ శరీరం అనేది కదలేక ఉన్నప్పుడు నేను చెప్పే విధానము వాళ్ళు కూడా ఇలా నేర్చుకొని చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది అని కదా నేను చూపిస్తున్నాను. అయితే ఈరోజు యోగా ప్రక్రియలో ఉదయమే లేవాలండి. ఉదయము మీకు ఓపిక ఉంటే 5 గంటలకు లేవండి, లేదా తెల్లవారుజామున ఉదయము, లేదా 6 గంటలకు లేవండి, మీ ఇష్టం అది. అంటే మరీ 8-9 గంటలకు చేస్తే మాత్రం యోగా ఫలించదండి. ఎందుకంటే పొట్టలోకి ఏదైనా వేసామనుకోండి ఇంకా బద్ధకం అయిపోతుంది, శరీరం కూడా మాట వినదనమాట. ఇంకా ఏదో చేద్దాంలే తిందాంలే అన్నట్టుగా ఉంటుంది. అలా అని పొద్దున్నే ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా ఖాళీ కడుపులో మంచి గోరువెచ్చని నీళ్ళు తాగండి. గోరువెచ్చని నీళ్ళు ఒక 2 గ్లాసులు అంటే ఒక హాఫ్ లీటర్ నీళ్ళు తాగండి. ఆ తర్వాత మీకు మోషన్ వచ్చినా ఏదొచ్చినా కూడా మనకు ఫ్రీ ఉంటుంది అనమాట. గోరువెచ్చని నీళ్ళు కొద్దిగా మలబద్ధకం అంటారు చూడండి, మలబద్ధకం ఉన్న వాళ్ళు గోరువెచ్చని నీళ్ళు తాగితే ఆ మలబద్ధకం పోయి మోషన్ అనేది ఫ్రీ అవుతుంది. అలాగని మీకు వీలైతే అలా చేయండి, లేదా చల్ల చల్ల నీళ్ళు తాగినా ఒక హాఫ్ లీటర్ తాగండి. తాగి చక్కగా మనం యోగాలో పాల్గొనాలి. ఇంకా యోగా చేసేటప్పుడు మాత్రం ఏమి తినకూడదండి. కడుపు ఖాళీ కడుపుతోనే పొట్టతోనే యోగా చేయాలి. అలా అని మన ఫ్యాన్లు ఏసీలు వేసుకొని మాత్రం యోగాలు చేయకూడదు. మనకు శరీరంలో యోగా చేస్తుంటే ఎంత ఫ్రీగా అంటే ఎంత శరీరం నుంచి నీరు అనేది అంటే చెమట రూపంలో నీరు బయటకు వెళ్ళిపోతుందో మన శరీరం అంత చులకనగా అంటే చులకన అంటే అలుకగా అంటే తేలికగా అలా అయిపోవడానికి చెమట అనేది బాగా బాగా సహకరిస్తుంది. చెమట రూపంలో బయటికి వ్యర్థ పదార్థాలన్నీ బయటికి వెళ్ళిపోయి మన శరీరం అనేది మీరు చూడండి, చెమట పట్టిన తర్వాత, యోగా చేసిన తర్వాత చెమట పడుతుంది. చెమట పట్టిన తర్వాత మధ్య మధ్యలో కూడా అప్పుడప్పుడు తుడుచుకుంటూ ఉంటాము. ఆ చెమటలో మనకు చెమట అంతా అయిపోయిన తర్వాత మనము బాగా మొహం తుడుచుకొని చూసుకోండి, ముఖం ఎంత తేజస్సుగా కనిపిస్తుందంటే అంత తేజస్సుగా కనిపిస్తుంది. యోగా మహిమనే అది. యోగాలో ఎన్నెన్నో ఆసనాలు, ఎన్నో కొన్ని వేలు కోట్ల ఆసనాలు ఉన్నాయండి. నేను చూపించేది ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. వీలైతే బాగా 90 సంవత్సరాలు, 100 సంవత్సరాలు వాళ్ళు కూడా వీలు ఉంటే చేసుకోవచ్చు. మన శరీరము సహకరించినప్పుడు మనం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి నేను ఈరోజు చూపించే యోగా మాత్రము మన శరీరంలో ఏ పార్ట్స్ అయినా కూడా మన మాట వింటుంది అనే రకంగా మనం రోజు చేస్తూ ఉంటే అలవాటైపోతుంటుంది. అవి కూడా మన బోన్స్ అనేది, మన చేతులు కాళ్ళు అనేది మన మాట వింటాయి. అలాగని నేను ఈరోజు ప్రతి ఒక్కటి నా శరీరంలో నేను యోగా రోజు ఎలా పాటిస్తాను, ఎలాంటి నియమాలు పాటిస్తాను, మన చక్కగా మన చేతులతోటే మన కాళ్ళతోటే మన ఆరోగ్యాన్ని చాలా చక్కబరుచుకోవచ్చు అన్నమాట. అలా అని నేను ఈరోజు ప్రతి ఒక్కటి మీకు చెప్పదలుచుకున్నాను. కాబట్టి ప్రతి ఒక్కటి మీకు చూయించి నేను వీడియో రూపకంగా మీకు పోస్ట్ చేస్తున్నాను. మీకు వీలైన వారు, నా వయసు వారు, ఇంకా యంగ్ వయసులో ఉన్నవారైనా సరే, ఆడవారు మగవారు భేదం ఏమి లేదు. మన శరీరం అంటే అన్ని శరీరాలు ఒకటే ఉంటుంది, కానీ ఆడ మగ మాత్రమే తేడా ఉంటుంది. ప్రతి ఒక్కరికి యోగా అవసరము, ఆసనాలు అవసరము, మెడిటేషన్ అవసరము, ముద్రలు అవసరము. ఇవన్నీ మనము రోజు ప్రతిరోజు నియమం తప్పకుండా పాటించామనుకోండి, అంత హాయిగా ఉంటుంది. మీరు ఒక గంట కానీ అరగంట కానీ ఈ ఆసనాలన్నీ వేసిన తర్వాత, లేదా అంతకంటే ముందు ఒక అరగంట కానీ ఒక 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ వాకింగ్ చేయండి. వాకింగు ఎలా చేయాలి అంటే, వాకింగు పూర్తిగా మనము ఆసనాలు అనేది పూర్తిగా వేయలేకపోతే వాకింగ్ మాత్రము తప్పనిసరిగా చేయాలి. వాకింగ్ చేయకపోతే మాత్రం మన శరీరం బండబారిపోతుంది. అంటే బండబారడము అంటే అదొక మత్తు శరీరంలాగా, మొద్దు శరీరంలాగా తయారవుతుంది. మన శరీరంలో పార్ట్స్ ఏది కూడా కదలిక ఉండకపోవడం వల్లనే అలా మొద్దుబారిపోతుంది శరీరం. కాబట్టి వాకింగ్ వల్ల ఏమవుతుందంటే, నేను చెప్పే విధానం చేయండి, మీరు కూడా చాలా ఫలితాలను అయితే పొందుతారు. ఒక 3 నిమిషాలు స్పీడ్గా వాకింగ్ చేయండి. స్పీడ్గా 3 నిమిషాలు స్పీడ్గా వాకింగ్ చేయండి.
చెప్తున్నాను. ఆ 3 నిమిషాలు అయిన తర్వాత మళ్ళా ఒక 3 నిమిషాలు స్లోగా చేయండి. 3 నిమిషాలు స్లోగా చేయండి, 3 నిమిషాలు స్పీడ్గా చేయండి. అంటే వాకింగ్ అని చెప్తున్నాను. అలా చేసి ఫలితాలను అయితే అద్భుతంగా ఫలితాలను పొందొచ్చండి. చాలా మెరాకిల్గా అనుకోవచ్చు. అంత వాకింగ్లో మనకు అంత మహిమ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. నేను చేసే ప్రతిదీ మీకు చూపిస్తున్నాను. కావాల్సితే మీరు నా వీడియోను వాచ్ చేసుకుంటూ, అంటే నా వీడియోను చూసుకుంటూ కూడా మీరు ఆసనాలు వేసుకోవచ్చు. అలా అని మీకు అనుకూలంగా ఉండి మీరు ఈ నేను చూపించే విధానము మీకు స్పష్టంగా మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. కాబట్టి మీరు వీడియో పెట్టుకొని కూడా, అంటే వీడియో అంటే మనం కెమెరా ఎలా యూజ్ చేసుకొని వీడియో చేస్తుంటామో అలాగే నా వీడియో కానీ మీ నాదేం కాదండి, ఎవరిదైనా సరే మన గురువులు ఉంటారండి. గురువులు కానీ మునులు కానీ ఎన్నో ఆసనాలు, ఎన్నో ప్రయోగాలు, ఎన్నో మనకు చూపించారు కదా. చూపించి వాళ్ళు సొంతంగా ఫలితం పొందారు. మీరు నేర్చుకోండి అని వాళ్ళు చెప్పలేదు. ఎవరి ఆరోగ్యం వాళ్ళ కోసము నిర్ణయించుకున్న యోగా అన్నమాట ఇది. కాబట్టి ఈ యోగా ఆసనాలు మనం వేసుకుంటే మనకెన్ని ఫలితాలు దక్కుతాయో మనమే చేసి స్వయంగా అనుభవించవచ్చు. అలాగని మీరు నా వీడియో చూసి కూడా ఆసనాలు చేయొచ్చని నేను చెప్తున్నాను. అంతేనండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్య నియమాలు పాటించాలి. తర్వాత శరీరంలో ఎంత మనము ఒత్తిడి, శరీరాన్ని ఎంత ఒత్తిడి చేస్తున్నాము అనేది కూడా గమనించుకోవాలి. పని చేస్తున్నామా, చేయాలి. పని చేయకపోతే కాని పని. పని ఎప్పుడైతే మూలకు పెట్టేస్తామో మనము బద్దకించి నాకు చేత కాదని, అప్పుడే మన శరీరము అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అసలైన పాయింట్. ఇప్పుడు మనము పని చేస్తూ యోగా కార్యక్రమాలు కూడా ఉదయము మీకు వీలైతే ఉదయం చేయండి, లేదా సాయంకాలం చేయండి. ఉదయం చేసినంత ఫలితము సాయంకాలం అయితే 50% ఉంటుందండి. ఉదయం చేస్తే మాత్రం 100% మనము యోగా నుంచి ఫలితం అయితే పొందొచ్చు. చూడండి ఎంత హాయిగా ఉందంటే నేను చేస్తూ ఉంటే నాకు ఒక గంట సరిపోదేమో అనిపిస్తుంది. నేను చేస్తూ ఉంటే, నేను రోజు ఆసనాలు, యోగా, మెడిటేషన్ ఇవన్నీ చేస్తూ ఉంటే నాకు ఒక గంట సరిపోదు అనే నాకు ఒక అలా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా టైం ఉంటే బాగా ఉండు, నా శరీరాన్ని బాగా మర్దన చేసి నా శరీరాన్ని బాగా ఇలా యోగాకు అంకితం చేయాలని నా ఆతృత. కాబట్టి నేను అలా అని నేను టైం అంతా వేస్ట్ చేసి పని పక్కన పెట్టి మాత్రం చేయనండి. అన్నీ ఒక కోణంలోనే చూస్తాను. ప్రతి విషయము మనము ఆలోచన చేసుకొని పని ఒక పద్ధతిలో, యోగా ఒక పద్ధతిలో, తిండి ఒక పద్ధతిలో, మనం చేసే పనులు ఒక పద్ధతిలో, ఇవన్నీ క్రమశిక్షణగా ఉన్నప్పుడే మనం అన్నింటిలోనూ గెలుస్తాము. యోగా కూడా అలాంటిదే. కాబట్టి మనం యోగా చూడండి, మనము ఇంతవరకే యోగా ఒక 10 రోజులు చేసామా అయిపోయిందా? కాదు, అలా కాదు. జీవితాంతము మనతోనే ఉండాలి యోగా. మనతోనే మనం యోగాతో మనం ఉండాలి, మనతో యోగా ఉండాలి. ఇలాంటి మనము ప్రతి ఒక్కటి గమనించుకుంటే ప్రతిదీ మనకు అవసరమే అనిపిస్తుంది. ఇక నీరు అవసరమే, భోజనము అవసరమే, పని అవసరమే, ఇలాంటి మన శరీరానికి కావాల్సిన వ్యాయామాలు కూడా అవసరమే. ఓకేనా? నేను ఎంత ఈజీగా చేస్తున్నానో మీరు కూడా గమనించుకొని మీరు మీకు ఓపిక ఉంటే, మీ కాళ్ళు చేతులు శరీరము పనిచేస్తుంటే హాయిగా యోగాను నమ్ముకోండి. యోగాను నమ్ముకున్నట్టు మనిషిని నమ్ముకోవద్దండి. మనిషి ఎప్పుడే కానీ మన భద్రశత్రువే ఉంటాడు. ఎంతటి వారైనా సరే నమ్మక ద్రోహంగా మనల్ని చూస్తూ ఉంటాడు. ఎదుగుతూ ఉంటే కూడా ఓర్వలేని మనస్తత్వం మన మానవత్వం. కాబట్టి మీరు ఎలా నేర్చుకుంటారో, ఎలా యోగాను క్రమశిక్షణ పాటిస్తారో మీరు నేర్చుకోండి. నేను చెప్పే విధానము చక్కగా ఉంది కదా. మరొక వీడియోలో మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. నమస్కారం అండి.